Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another weekend vlog. ఈ రోజు వీడియోలో ఫ్యామిలీ అందరం కలిసి ఈ రోజు నైట్ డిన్నర్ కి పెసరట్లు చేసుకోబోతున్నాము. సో యమ్మీ యమ్మీ పెసరట్లు, ఫ్యామిలీ కబుర్లు అండ్ అనుకోకుండా హాస్పిటల్ కి వెళ్ళాను. సో ఏం జరిగింది ఏంటి అనేది ఈ Vlog లో షేర్ చేస్తాను. అమ్మని చూడ్డానికని మామయ్య వచ్చారు. ఇంకా అదే టైంలో బుడ్డోడు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు. బుడ్డోడికి ఈ మామయ్యకి బాండింగ్ బాగుంటది. Because వాడికి ఊహ తెలిసిన తర్వాత ఫస్ట్ మ్యారేజ్ వీళ్ళదే అయిందనమాట. సో ఎక్కడ డప్పులు వినిపించినా మునమ్మ పెళ్ళవుతుంది కదా, లేకపోతే మునిమామయ్య పెళ్ళవుతుంది కదా అంటాడు. ఇన్ కేస్ మల్లె పూలు సన్నజాజులు కనిపించినా మునమ్మ పెళ్లిలో ఈ పూలు పెట్టుకుంది కదా అంటూ ఉంటాడు. అలా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఫస్ట్ మ్యారేజ్ అయితే మా ఫ్యామిలీలో మా మామయ్య వాళ్ళది జరిగింది కాబట్టి బుడ్డోడికి అన్ని రిజిస్టర్ అయ్యాయన్నమాట. ఇంక ఇక్కడ చాలాసేపు మా మామయ్యతో అలా ఆడుకుంటూ ఉన్నాడు.
కొత్త పెళ్లి కొడుకు.
కొత్త పెళ్లి కొడుకు.
ఇప్పుడు అర్థమై ఉంటది కదా ఇంతకీ ఆ మామయ్య ఎవరు అని. సో మన కొత్త పెళ్లి కొడుకు అండి, పాత సబ్స్క్రైబర్స్ కి తెలిసే ఉంటది. ఈ మధ్య డాడీ వాళ్ళకి పప్పు వండేటప్పుడు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. రీసెంట్ గా ఒక Vlog లో కూడా చూపించాను కదా. సో ఇలా బాక్స్ కి స్టోర్ చేస్తే ఒక హాఫ్ కేజీ వరకు గీ వచ్చింది. బుడ్డోడికి అన్నం పెడుతున్నా. ఈ లోపు బాప్ప కూడా ఇంటికి వచ్చింది. ఇంకా బాప్ప వచ్చిందంటే మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి మాటలు స్టార్ట్ అవుతాయి అని. సో అలా కన్వర్జేషన్స్ వస్తూనే ఉన్నాయి. మా మామయ్య ఇంటికి వెళ్ళిపోతానన్నారు. యాక్చువల్ గా తినేసి వెళ్ళమన్నాం కానీ వద్దులేరా ఇంటికి వెళ్ళిపోతా అన్నారు.
తినలేదు.
ఇదిగోండి మా మాటలు రాని మాట్లాడుతూనే ఉంటది. అసలు పాపం నోటి కలుపు కూడా ఉండదేమో. తనతో కన్వర్జేషన్స్ పెట్టేవాళ్ళు, తను చెప్పేది ఓపిక్గా వినేవాళ్ళు ఉండాలి, కానీ తను రోజంతా మాట్లాడుకుంటూ ఉంటదన్నమాట. ఇగో వీడియో తీస్తున్నానని ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది.
వెళ్ళాడా వెంకట్రావు బాబుని తీసుకురావడానికి?
వెళ్ళాడు. హాయ్ ఫ్రెండ్స్ అంటే చెప్పు.
పెట్టేసావు ఆల్రెడీగా.
మొన్న వీడియోలో చెప్తే ఈసారి మీ పారం మాటలు పెట్టండి వీడియోలో అని అన్నది.
ఎవరన్నారు? నిజంగా ఏది పెట్టావు? నేనేంటి మాట్లాడాను?
ఆ రోజు దానిమ్మ పిక్కలు ఇక్కడ కూర్చొని ఒలిసావు కదా, అది
ఒలిసాము.
అదే వీడియో తీసి పెట్టాను ఏదో.
మేమిద్దరం ఏదో మాట్లాడుకుంటున్నాం పిక్కలు ఒలుసుకుని. నాగమణి నాకేంటి ఎర్రగుంది? ఎర్రగుంది ఏంటి, తిన్నావా?
రక్తం ఎక్కువ ఉంది.
నోరు పూసిందేమో అంటున్నాను.
బై the way, నేను మా బాపతో చాలా ఎటకారంగా మాట్లాడతానండి. తను ఏది మాట్లాడుతుందో దానికి క్వైట్ ఆపోజిట్ గా మాట్లాడుతూ ఉంటాను అనమాట. మళ్ళీ తప్పుగా అనుకుంటారేమో అని ముందే చెప్తున్నా. ఇంకా అలా బాపతో ముచ్చట్లు పెట్టుకొని మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత ఏ పూటకా పూట గిన్నెలు కడిగేస్తున్నాము. ఎందుకంటే చాలా కొన్ని గిన్నెలు మాత్రమే యూజ్ చేయడానికి ఉంచేసి రిమైనింగ్ అన్ని అటకెక్కించేసాను. అవసరం లేనివన్నీ కూడా మా మెయిడ్ కి, హౌస్ హెల్పర్ కి అలా ఇచ్చేసాము. అక్కడ కెమెరా టైం ల్యాప్స్ లో పెట్టేసి నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నానా, ఏంటి ఇది కూడా వీడియో షూట్ చేస్తున్నావా అంటూ ఉంది బాప. యాక్చువల్ గా తన వాయిస్ అలా ఒరిజినల్ గా పెట్టేద్దామని అనుకుంటా, కాకపోతే టైం ల్యాప్స్ లో వీడియో షూట్ చేస్తున్నాను కదా, అందుకనే రికార్డ్ అవ్వలేదు, నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మధ్యాహ్నం లంచ్ అవ్వడమే తనువు గిన్నెలు తోమేటప్పుడే ఇంకా ఆలోచిస్తాను నైట్ డిన్నర్ కి ఏం కుక్ చేయాలా అని. ఇంకా ఈ రోజు సాటర్డే అందరం టిఫినే తింటాం కాబట్టి Pesarattu చేసుకుందాం అనుకున్నాం. యాక్చువల్ గా బాప్ప ఈవినింగ్ వెళ్ళిపోతా అంది వాళ్ళ ఇంటికి, కాకపోతే నెక్స్ట్ ఇంకా సండేనే కదా, మురళికి కూడా హాలిడే ఉంటది, అందరం కలిసి ఇక్కడే డిన్నర్ చేద్దామని చెప్పాను. ఇంకా తను కూడా యాక్సెప్ట్ చేసింది. ఇంకా అత్తయ్య చూసారు కదా పెసలు చెరుగుతుంది. ఈ లోపు ఖాళీగా ఉన్నానని చెప్పి నా బాల్కనీలోకి వచ్చి చూస్తే టమాటా మొక్కకు మొత్తం పురుగు పట్టేసింది. చూసారు కదా, ఆ వైట్ మిల్లీ బగ్స్ వచ్చేసాయి అనమాట. లాస్ట్ టైం అలానే వస్తే నేను జస్ట్ నార్మల్ గా హ్యాండ్స్ తో రిమూవ్ చేయొచ్చు అని ఎవరో వీడియోలో చూసి అలానే చేశాను. బట్ అగైన్ ఇప్పుడైతే చెట్టు మొత్తానికి వచ్చేసాయి. సో చూడాలి, దీనికి ఏదైనా మందు తీసుకొచ్చి కొట్టాలి. బట్ టొమాటోస్ మాత్రం భలే కాసాయి, అన్ని బేబీ టొమాటోసే. అండ్ ఈ చిట్టి గులాబీ మొక్కకు కూడా ఫ్లవర్స్ రావట్లేదు, బట్ చెట్టు చూడడానికి బాగుంది కదా అని అలా ఉంచేసాను. అండ్ నెక్స్ట్ ఈ పచ్చిమిరపకాయ చెట్టు మొన్నే కదా మొత్తం పచ్చిమిరపకాయలు అన్ని కట్ చేసేసి కొంచెం ఎరువు వేసేసరికి ఈ మొక్కకు కూడా మంచిగా ఇప్పుడు చిగురు వచ్చింది. అండ్ పచ్చిమిరపకాయలు కూడా బాగానే కాసాయి. యాక్చువల్గా Pesarattu చేసుకోవాలి అంటే ఓవర్ నైట్ పెసల్ని నానబెడతారు కదా, ఆర్ ఎల్స్ 5-6 hours minimum నానబెట్టాలి అంటారు, అప్పుడైతేనే పెసలు బాగా నానతాయి అని. బట్ ప్రెసెంట్ టైం ఆఫ్టర్నూన్ 3 అలా అయింది. ఈవినింగ్ 7:30 to 8 కంతా నేను పెసరట్లు వేయాలి. ఈ పెసలు ఎప్పుడు నానేది, అవి ఎప్పుడు రుబ్బేది, టైం పడుతుంది కదా. కానీ నేను ఏ టిప్ ఫాలో అవుతాను అనేది షేర్ చేస్తాను. Pesarattu కోసం 2 గ్లాసెస్ ఆఫ్ పెసలకి హాఫ్ గ్లాస్ బియ్యం యాడ్ చేసి మంచిగా వాష్ చేయండి. ఇందులో చాలా మంది మెంతులు, అటుకులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటారు, బట్ అవేమి యాడ్ చేయకపోయినా టేస్ట్ ఎక్సలెంట్ వస్తుంది. ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి. ఇంకా పెసరపప్పు బియ్యం రెండింటిని కూడా మంచిగా వాష్ చేసిన తర్వాత అందులోని వేడి నీళ్ళు యాడ్ చేయండి. బాగా బాయిల్ అవుతున్న వాటర్ తీసుకొచ్చి ఈ పెసల్లో యాడ్ చేసి ఒక స్పూన్ హెల్ప్ తో అలా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేయండి. మినిమం ఒక 2 అవర్స్ లోనే పెసలు బాగా నానిపోతాయి. అవి నానడానికి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ రోజు నైట్ డిన్నర్ కి సార్టెడ్. ఇంకా నెక్స్ట్ వీక్ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగానే మీల్ ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. లాస్ట్ వీక్ ఎటు దోశలు తిన్నాం కాబట్టి ఈ వీక్ ఇడ్లీ చేద్దామని అనుకున్నాము.
ఈ ఇడ్లీ బ్యాటర్ ని 2 పార్ట్స్ గా డివైడ్ చేసాము. ఫస్ట్ హాఫ్ లో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది నార్మల్ ఇడ్లీ రవ్వ వేసి మిక్స్ చేసిన ఇడ్లీ బ్యాటర్ అన్నమాట. ఇది ఇంకా పులవలేదు, అందుకనే అలా బయటనే పెట్టేశాము.
ఇది పులిసిపోయింది చూసారా?
రిమైనింగ్ హాఫ్ బ్యాటర్ లోని రాగి ఇడ్లీ రవ్వ యాడ్ చేశాను. ఇది తొందరగానే పులిసిపోతుంది. చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్ గా పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఏదైనా స్టార్టింగ్ లో కష్టంగానే ఉంటది, అలవాటు చేసుకోగా నెమ్మదిగా అదే అలవాటు అయిపోతుంది. మళ్ళీ ఇలా చెప్తున్నానండి, టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ వస్తుందేమో, అంత బాగోదేమో అనుకోవద్దు. టేస్ట్ చాలా బాగుంటది. సేమ్ ఇడ్లీ బ్యాటర్ లానే ఉంటది, కాకపోతే కలర్ మాత్రం చాక్లెటిష్ కలర్ లో ఉంటది. అప్పుడప్పుడు సత్వా న్యాచురల్స్ కి వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడు నార్మల్ ఇడ్లీ రవ్వ ప్లేస్ లోని రాగి రవ్వ, జొన్నలతో చేసింది కూడా ఇడ్లీ రవ్వ ఉంటది, అది కూడా టేస్ట్ బాగుంటది. నేను ఈ రెండే ట్రై చేశాను. అవుట్ ఆఫ్ the box మీరు ఇంకేమైనా ట్రై చేసి ఉంటే please do let me know in the comment section below ఎలా ఉంటది టేస్ట్ అని. ఫర్మెంట్ అయిన ఇడ్లీ బ్యాటర్ ఫ్రిడ్జ్ లో పెట్టేసి నార్మల్ ఇడ్లీ బ్యాటర్ ఇంకా బయటే పెట్టాను. అది పులిసిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టాలి. ఇంకా ఇప్పుడు బుడ్డోడి మెడిసిన్ అండ్ నాప్ టైం అనమాట. నార్మల్గా అయితే జస్ట్ మెడిసిన్ వేసి ఉంచేస్తాను వీక్ డేస్లో అయితే, బట్ వీకెండ్స్లో మాత్రం I make sure that he have to sleep at least for 1 hour in the afternoon. So అలా మధ్యాహ్నం ఒక 1 అవర్ పడుకోబెడతాను. అండ్ మెడిసిన్ కూడా నెమ్మదిగా వాడికి అలవాటు చేస్తున్నాను. నీ అంతలో నువ్వే ఒక కప్లో వేసుకొని తాగాలి నాన్న, 5 ml అంటే ఇంత, 10 ml అంటే ఇంత అని చెప్తున్నా. చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు కానీ ఇప్పుడు వాడికి అన్నీ అర్థమవుతున్నాయి కదా. If in case నేను ఏమైనా రిస్ట్రిక్ట్ చేసి నో అంటే ఓకే, దీని వెనకాతలు ఇంత ఉంది అందుకనే అమ్మ నో అంటుంది అని వాడు కూడా అర్థం చేసుకోగలుగుతున్నాడు. ఇంకా ఆ టైంలో కూడా నా మాట వినకపోతే మెడిసిన్ వేసే టైంలో చెప్తాను, ఆ రోజు చాక్లెట్ తిన్నావు, ఆర్ ఎల్స్ ఆ రోజు ఐస్ క్రీమ్ తిన్నావు, అందుకనే ఇప్పుడు మెడిసిన్ వేసుకుంటున్నావు, ఆ రోజు తినకపోతే ఈ ప్రాబ్లం నీకు ఉండేది కాదు కదా అని. సో అట్లీస్ట్ ఆ టైంలోనైనా కొంచెం మంచిగా నా మాట విని అర్థం చేసుకుంటాడు. ఇంకా అలా మెడిసిన్ వేసేసి ఇప్పుడు బుడ్డోడిని పడుకోబెట్టేశాను. చక్కగా ఒక చిన్న కోడి పిల్లలా వచ్చి నా పక్కన పడుకుంటాడు. వీడు పడుకున్నాడంటే చాలు నాకు హ్యాండ్ అయితే చాలా పెయిన్ వస్తుంది, because నా చెయ్యి మీదే తల పెట్టుకొని పడుకుంటాడు అనమాట. ఈ అలవాటు రేణమ్మకు ఉండేది, రేణుపాప కూడా ఇలానే పడుకుండేది. ఆ తర్వాత మళ్ళీ బుడ్డోడికి కూడా ఇదే అలవాటు వచ్చింది. సో అలా నా చెయ్యి మీదే పడుకుంటాడు. నేను ఏమాత్రం కొంచెం కదిలినా నాకన్నా ముందు వాడే లేచి కూర్చుంటాడు. ఇంకా వాడిని పడుకోబెట్టి నేను వెంటనే బయలుదేరి బయటికి వెళ్తున్నాము. నేను డాడీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చూపిస్తాను. ఇంకా వెళ్ళే వేలో ఇదంతా కూడా హెచ్పి కాలనీ దగ్గర అనమాట. అంటే మద్దిలపాలెంలో శనివారం సంత జరుగుతుంది కదా, సో ఇదే అనమాట శనివారం సంత. అక్కడ అరేంజ్మెంట్స్ అన్ని జరుగుతున్నాయి. ఇంకా కాసేపట్లో సంత స్టార్ట్ అయిపోతుంది. వైజాగ్ లో ఉన్న వాళ్ళలో ఎంతమందికి ఈ సంత గురించి తెలుసు అండ్ ఎంతమంది ఈ సంతకి ఫ్రీక్వెంట్ గా వస్తారు అనేది కూడా నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంతకు ముందు నేనైతే ఫ్రీక్వెంట్ గా వచ్చేదాన్ని, బట్ ఈ మధ్య తగ్గించేశాము.
ఇంకా సంత కోసం జరుగుతున్న అరేంజ్మెంట్స్ ని అలా చూసుకుంటూ మేమైతే హాస్పిటల్ కి వచ్చాము. ఈసారి అమ్మకి కాదు, నాన్నకి కాదు, నాకే కొంచెం బాగాలేదనమాట. నా నోస్ ప్రాబ్లం గురించి లాస్ట్ టైం కూడా నేను Vlogs లో మెన్షన్ చేశాను కదా, సో సేమ్ అదే ప్రాబ్లం రిపీట్ అయింది మళ్ళీ. అందుకనే ఇంకా డాడీ ఏంటంటే ఒక సర్టిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాము, సో that మనకి ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చారు. పాత ఎంఆర్ఐ స్కాన్ అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని టెస్టులు చేసిన తర్వాత చెప్పింది ఏంటి అంటే, ఎస్ నా నోస్ కొంచెం బ్లాక్ అయింది, కాకపోతే ప్రెసెంట్ ఒక 10 డేస్ వరకు మెడిసిన్ ఇచ్చారు, ఆ తర్వాత మళ్ళీ రమ్మన్నారనమాట, అప్పుడు చెక్ చేసి చెప్తాను అన్నారు. Hope for the best and fingers crossed. Present I was still on medication. ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఏమో అండి, అసలు 2024 how did it started అనేది నాకు అర్థమే కావట్లేదు. Because I was completely hopeless అనమాట. ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ బాగాలేకపోయేసరికి ఎంత స్ట్రాంగ్ గా ఉందాము అనుకున్నా సరే బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒక థింగ్ జరుగుతూనే ఉంది, అది కూడా చిన్నదాంతో కాదనమాట. సో చాలా భయంగా కంప్లీట్ హోప్లెస్ గా అయిపోయింది నా సిచ్యువేషన్ ఇప్పుడు. But literally I was trying to portray myself much more stronger because I was having a little one beside me. But ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా end of the day you can't hold your tears కదా. ఫుల్ ఇంకా బర్స్ట్ అవుట్ అయిపోతున్నాను. బట్ ఏం జరిగినా మన మంచికే. చూడాలి, ఒక 10 డేస్ తర్వాత రమ్మన్నారు కదా, fingers crossed, hope for the best. ఇంకా ఆఫ్టర్నూన్ 4:30కి ఎప్పుడో హాస్పిటల్కి వెళ్తే ఈవినింగ్ 7:30 అయిపోయింది అనమాట హాస్పిటల్ నుంచి వచ్చేసరికి. రాగానే పెసరట్లు వేస్తున్నాను. నేను వచ్చేసరికంతా అత్తయ్య పెసరట్ల కోసం రుబ్బేసి పెట్టేసింది. అండ్ రుబ్బేటప్పుడే అందులోని పచ్చిమిరపకాయ అల్లముతో పాటు జీలకర్ర కూడా వేసి రుబ్బేసింది. నేను ఇంటికి వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి మురళి కూడా ఇంటికి వచ్చేసాడు అనమాట. ఇంక ఇప్పుడు మా టిఫిన్ షాప్ ఓపెన్ చేస్తున్నాము. ఒకరి తర్వాత ఒకరికి ఇంకా గబగబా దోశలు వేసి ఇచ్చేయాలి. చూసారు కదా, నేను చెప్పిన టిప్ ఫాలో అయితే పెసరట్లు చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. జస్ట్ కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, పెసలు తొందరగానే నానిపోతాయి. అండ్ పెసరట్లు కూడా సూపర్ వచ్చాయి ఆ రోజు. అందరూ 1 2 కాదు 3 4 వరకు తిన్నారు, అంత బాగున్నాయి. ఇంకా ఈ పెసరట్లకి కాంబినేషన్ గా అత్తయ్య పల్లి చట్నీ కూడా చేసి పెట్టేసింది. యాక్చువల్ గా నేను అల్లం చట్నీ చేద్దాము వచ్చిన తర్వాత అనుకున్నా, బట్ నేను వచ్చింది లేట్ అయిపోయింది కదా, అందుకనే అత్తయ్య పల్లి చట్నీ చేసేసింది. మేమైతే Pesarattu తింటాము, బట్ అమ్మకి Pesarattu పెట్టకూడదు కాబట్టి తన కోసం ఇడ్లీ రుబ్బు ఇందాక పొద్దున్న నానబెట్టింది ఉంది కదా, సో ఆ ఇడ్లీ రుబ్బుతోనే ఇలా దోశల్లాగా వేసి ఇచ్చేస్తున్నాను.
అలా వేడిగా ఒకరి తర్వాత ఒకరికి Pesarattu తో కాంబినేషన్ గా పల్లి చట్నీ వేసిస్తే చక్కగా ఒక 2-3 దోశలు తిన్నారు కడుపు నిండా అందరూ. నేను ఎలాంటి పర్సన్ అంటే నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టము. వాళ్ళు మనస్ఫూర్తిగా తిన్నారు అంటే ఇంకా నా కడుపు నిండిపోతుంది. ఎప్పుడు దోశలు వేసినా అంతే, వేడి వేడిగా నాకు దోశలు వేసి అప్పటికప్పుడు అలా వేసి ఇవ్వడం అంటే చాలా ఇష్టము. అందరికీ దోశలు వేస్తానా, కానీ నాకు నేను మాత్రం దోశ వేసుకోను అనమాట. దోశలు మాత్రం నాకు ప్రతిసారి అత్తయ్యే వేసిస్తుంది. ఏమో నేను నా అంతలో నేను దోశలు నా కోసం అంటూ సపరేట్ గా వేసుకోలేను. ఇంకా అలా నా కోసం అయితే అత్తయ్య దోశలు వేసి ఇచ్చేసింది. అందరం మంచిగా డిన్నర్ చేసేసామా. ఇంకా ఇప్పుడు మూవీ టైము. బాప వాళ్ళు ఎప్పుడు మా ఇంట్లో ఉన్నా వాళ్ళకి కంపల్సరీ మూవీ ఉండాలి. సో నైట్ మూవీ చూడందే బాప పడుకోదు, అది తన డైలీ రొటీన్ అనమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నా సామిరంగ మూవీ మొన్నే వీకెండ్ రిలీజ్ అయింది కదా, ఇంకా ఆ మూవీ చూసుకుంటూ మా డేని అలా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా చూసారు కదండి బాపతో జరిగిన ముచ్చట్లు, మా వంటలు అండ్ అనుకోకుండా హాస్పిటల్కి వెళ్ళడము, డాక్టర్ అలా చెప్పడము. సో ఇలా ఈ రోజైతే కొంచెం హ్యాపీగా, కొంచెం సాడ్ గా, కొంచెం టెన్షన్ గా అలా ఎండ్ అయిపోయింది అనమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అండ్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో ఇంతే వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.